ప్రభుత్వాలు మారాయి, లీడర్లు మారాయి, కానీ అమరావతి రైతుల పరిస్థితి మాత్రం గత పదేళ్లుగా అస్సలు మారలేదు. వాళ్ల కష్టాలు, వాళ్ల పోరాటం, వాళ్ల ఆశలు అన్నీ ఇంకా ఓ సమాధానం కోసం ఎదురుచూస్తూనే ఉన్నాయి. అసలు ఈ పదేళ్ల నిరీక్షణ వెనక కథేంటి? ఒకసారి లోతుగా చూద్దాం. ఈ ఒక్క మాటతోనే మొదలుపెట్టదాం. ఇదొక రైతు ఆవేదన కాదు, వేలాది రైతుల ఆవేదన. ఈ మాటలోనే పదేళ్ల నిరీక్షణ, ఆ నిరాశ అన్నీ మనకు స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఎందుకంటే ఈ సమస్య కేవలం భూమి గురించో భవనాల గురించో కాదు, ఇది నమ్మకం గురించిన కథ. అవును, సరిగ్గా పది సంవత్సరాల సుదీర్ఘ పోరాటం. ఒకప్పుడు రాష్ట్రానికే తలమానికంగా ఉంటుందనుకున్న రాజధాని ఇవాళ ఎందుకిలా అపరిష్కృతంగా మిగిలిపోయింది? అసలు ఈ ప్రయాణం ఎక్కడా, ఎలా దారి తప్పింది? సరే, ఇప్పుడు విషయంలోకి వద్దాం. ఈ మొత్తం కథలో అతిపెద్ద ట్విస్ట్ మూడు రాజధానుల నిర్ణయం. ఆ ఒక్క నిర్ణయం అమరావతి భవిష్యత్తును, అక్కడి రైతుల జీవితాలను ఎలా తలకిందులు చేసిందో చూద్దాం. పరిపాలనా వికేంద్రీకరణ పేరు వినడానికి చాలా బాగుంది. కాని ఆ పేరుతో మూడు రాజధానుల ప్రతిపాదన ఎప్పుడైతే తెరమీదకొచ్చిందో అంతే, అమరావతి అభివృద్ధికి ఒక్కసారిగా బ్రేకులు పడిపోయాయి. రైతుల తీవ్ర నిరసనలకు దారితీసిన మెయిన్ రీజన్ కూడా ఇదే. కేవలం పాలసీ నిర్ణయమే కాదు, అప్పుడు వాడిన మాటలు కూడా రైతులను తీవ్రంగా గాయపరిచాయి. తమ భవిష్యత్తుగా భావించిన రాజధానినే ఏకంగా శమశానమని పిలవడం వాళ్లలో తీవ్రమైన కోపాన్ని, తమను మోసం చేశారనే భావనను కలిగించింది. ఆ నిరసనల తర్వాత జరిగింది ఇంకా దారుణం. పోలీస్ లాఠీచార్జీలు, వందల మంది మీద కేసులు, అర్ధరాత్రిపూట ఇళ్లపై దాడులు, ఉద్యమంలో పాల్గొన్న మహిళలను కూడా వదల్లేదు. ఈ ఒత్తిడి తట్టుకోలేక కొంతమంది ప్రాణాలు కూడా కోల్పోయారంటే పరిస్థితి ఎంత తీవ్రంగా ఉందో మనం అర్థం చేసుకోవచ్చు. సరే, అది గతం. ఇప్పుడు ప్రభుత్వం మారింది కదా, మరి పరిస్థితి ఏమైనా మారిందా అంటే అక్కడే అసలు సమస్య ఇంకా మిగిలుంది. కొన్ని బ్యూరోక్రాటిక్ చిక్కుముడ్లు ఇప్పటికీ రైతులను వెంటాడుతూనే ఉన్నాయి. అవేంటో చూద్దాం. ఓకే, కొత్త ప్రభుత్వం వచ్చింది. మరి రైతులు ఇప్పుడు ప్రధానంగా ఏం కోరుకుంటున్నారు? వాళ్ల ముందున్న తక్షణ సమస్యలేంటి? ఈ ప్రశ్న మనల్ని ప్రస్తుత సిట్యుయేషన్లోకి తీసుకెళ్తుంది. ఇక్కడో విచిత్రమైన విషయం ఉంది. ల్యాండ్ పూలింగ్ స్కీమ్ కింద ప్రభుత్వం ఇంకా పన్నెండు వందల ఎకరాలకు పైగా భూమిని సేకరించాలి. అంటే ఆ భూమి ఇంకా గవర్నమెంట్ చేతికి రాలేదు. కానీ అదే భూమిలోంచి వెళ్లే రోడ్లకి మాత్రం అప్పుడే టెండర్లు పిలిచేశారు. ఎంత గందరగోళముందో చూడండి. ఇదొక్కటే కాదు, ఇంకా చాలా ఉన్నాయి. గ్రామకంఠాల సరిహద్దుల గొడవలు నెలల తరబడి తగ్గట్లేదు. భూములిచ్చిన రైతులకు తిరిగివ్వాల్సిన ప్లాట్ల విషయంలో క్లారిటీ లేదు. పాపం ఆ రైతులు ఆఫీసుల చుట్టూ తిరుగుతూనే ఉన్నారు. దీనికి తోడు ఇక్కడికి రావాల్సిన కేంద్ర సంస్థలు, రైల్వే జోన్ లాంటివి వేరే ప్రాంతాలకు తరలిపోయాయి. ఇది వాళ్లను మరింత నిరాశలోకి నెట్టింది. అసలు రైతులు మమ్మల్ని మోసం చేశారు అని ఎందుకంత బలంగా ఫీలవుతున్నారు? ఆ ఫీలింగ్ ఎక్కడ్నుంచొచ్చింది? అది అర్థం కావాలంటే మనం కొంచెం వెనక్కి వెళ్ళాలి. ఈ కథ ఎలా మొదలైందో చూడాలి.
ఇది చాలా ఇంపార్టెంట్ పాయింట్. అప్పుడు ప్రభుత్వం నేరుగా రైతులతో మాట్లాడింది. ప్రతి గ్రామానికి వెళ్లి వాళ్ల డౌట్స్ అన్నీ క్లియర్ చేసి ఒక నమ్మకాన్ని క్రియేట్ చేసింది. ఆ ఒక్క నమ్మకంతోనే రైతులు వేలాది ఎకరాల భూమిని స్వచ్ఛందంగా ప్రభుత్వానికి అప్పగించారు. చూడండి, ఒక రైతు ఏమంటున్నారో, మేము గవర్నమెంట్ మాట నమ్మి భూమిలిచ్చాం, లేకపోతే ఇంత భూమి ఎవరిస్తారు చెప్పండి? ఈ మాట వింటేనే అర్థమవుతుంది కదా, ఇది కేవలం ల్యాండ్ డీల్ కాదు, నమ్మకం మీద ఏర్పడిన ఒక బంధం. కాని ఇప్పుడు ఆ నమ్మకమే ప్రశ్నార్థకంగా మారింది. ఆ నమ్మకం నుంచి ఇప్పుడు ఈ మాట దగ్గరికొచ్చాం. రైతులు వాళ్ల సమస్యలు చెప్పుకోవడానికి వెళితే ఒక అధికారి వెళ్లి పాత నాయకుడికే చెప్పుకోండి అన్నారట. ఒకప్పుడు భాగస్వాములుగా చూసిన వాళ్లను ఇప్పుడు మాకు సంబంధం లేదు అనే స్టేజికొచ్చింది పరిస్థితి. ఇంతకంటే నిర్లక్ష్యం ఇంకేముంటుంది? సరే, మళ్లీ ప్రెజెంట్లోకొద్దాం. కొత్త ప్రభుత్వం వచ్చింది కదా, వీళ్ళు ఈ ప్రాంతం కోసం ఒక కొత్త ప్లాన్తో ముందుకొచ్చారు. మరి పదేళ్లుగా ఎదురుచూస్తున్న రైతులు దీన్ని ఎలా చూస్తున్నారు? వాళ్ళు నమ్ముతున్నారా, లేక వాళ్లలో ఇంకా అనుమానాలున్నాయా? ఇదే లేటెస్ట్ డెవలప్మెంట్. ఇప్పుడున్న ప్రభుత్వం అమరావతి ప్రాంతంలో క్వాంటమ్ వ్యాలీ పేరుతో ఒక టెక్ హబ్ కడతామని చెప్తోంది. కాని ఇక్కడే తేడా గమనించాలి. అప్పుడిచ్చిన హామీ ఏంటి? మొత్తం రాష్ట్రానికి గుండెకాయలాంటి ఒక అడ్మినిస్ట్రేటివ్, ఎకనామిక్ రాజధాని నగరం. ఇప్పుడు వస్తున్న ప్రతిపాదనేంటి? ఒక టెక్ హబ్. అది కూడా వచ్చే పదేళ్లల్లో పదివేల కన్నా తక్కువ ఉద్యోగాలే సృష్టిస్తుందట. ఎక్కడ మహానగరం, ఎక్కడ ఈ టెక్ హబ్? ఈ తేడా చూస్తేనే రైతులు ఎందుకు అనుమానిస్తున్నారో మనకర్థమవుతుంది. అందుకే రైతుల జాయింట్ యాక్షన్ కమిటీ చాలా స్పష్టంగా హెచ్చరించింది. ముందు మా మెయిన్ ప్రాబ్లం సాల్వ్ చేయండి, మా ప్లాట్ల కేటాయింపు, గ్రామకంఠాల గొడవలు లాంటివి తేల్చండి, లేదంటే మళ్లీ ఉద్యమం తప్పదు అని గట్టిగా వార్నింగ్ ఇచ్చారు. సో చివరికి మనం వచ్చి ఆగేది ఈ ఒక్క ప్రశ్న దగ్గరే. పదేళ్లు గడిచిపోయాయి, ఎన్నో హామీలు విన్నరు, ఎన్నో పోరాటాలు చేశారు. ఇంత జరిగాక అమరావతి అసలు భవిష్యత్తు ఏంటి? ఈ ప్రశ్నకు సమాధానం దొరుకుతుందా లేదా? ముగింపుగా ఈ ఒక్క మాట గుర్తుపెట్టుకుందాం. అమరావతి రైతులు ఇప్పుడు ఆకాశార్మ్యాలు అడగట్లేదు, పెద్ద పెద్ద భవనాలు అడగట్లేదు. వాళ్ళు అడుగుతున్నది ఒక్కటే, న్యాయం. పదేళ్ల క్రితం వాళ్ళు ప్రభుత్వానికిచ్చింది కేవలం భూమి కాదు, వాళ్ళ నమ్మకం. ఆ నమ్మకానికి, ఆ త్యాగానికి న్యాయం జరగాలని మాత్రమే కోరుకుంటున్నారు.